Welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్ ఎంపీపీఎస్ స్కూల్లో సుభాష్ నగర్ 130వ డివిజన్ జనరల్ సెక్రటరీ ద్వారంపూడి నాగిరెడ్డి, కళ్యాణి దంపతులు సుమారు 6.5 లక్షల రూపాయల సొంత నిధులతో బాలబాలికల శౌచాలయం నిర్మించడం జరిగింది. స్కూల్కి సీసీ కెమెరాలు అమర్చారు. ఈ స్కూల్లో హెచ్ఎంకి శౌచాలయానికి సంబంధించిన తాళం చేతులను కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి అందించడం జరిగింది. కార్యక్రమంలో Congress party senior leaders, colony association పెద్దలు నాగిరెడ్డి, youth Congress youth members, Congress party మహిళా కమిటీ సభ్యులు మొదలైన వారు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీధర్ రెడ్డి గారికి, 130 డివిజన్ జనరల్ సెక్రటరీ నాగిరెడ్డి గారికి మా పాఠశాల తరఫున, మా పాఠశాలలో పిల్లలకు శౌచాలయం నిజంగా ఇది ఒక బర్నింగ్ పాయింట్. గవర్నమెంట్ పాఠశాలలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను నా ఇబ్బందిగా ఫీల్ అయ్యి సొంత నిధులు, తన సొంత నిధులతో 6 నుంచి 7 లక్షల రూపాయలను తన సొంత నిధులతో మా పాఠశాలకు, అందులో సుభాష్ నగర్ పాఠశాలకు అందించడం నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు కలిగించడానికి ఆ దేవదేవుని యొక్క వాళ్ళ కుటుంబానికి ఆశీర్వాదాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం మా విద్యార్థులందరి తరఫున, మా పాఠశాల తరఫున. Thank you.
Right.
MPPS Subhash నగర్లో ఈరోజు నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో టాయిలెట్స్ కట్టేయడం జరిగింది దాతలుగా. వారికి మా పాఠశాల తరఫున, మా స్టాఫ్ తరఫున, మీ సుభాష్ నగర్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొల్ల హనుమంతరెడ్డి గారి స్ఫూర్తితో నేను దాదాపు 6 లక్షల రూపాయల ఖర్చుతో ఈ బాత్రూమ్స్ని నిర్మించడం జరిగింది. సీసీ కెమెరాలు అండ్ ఈ ఫ్లోరింగ్, స్కూల్ ఫ్లోరింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ నేను స్కూల్ విజిట్ చేసినప్పుడు దీనికి ఫ్లోరింగ్ లేదు, బాత్రూమ్స్ లేవు, కనీసం పిల్లలు చెంబు పట్టుకుని బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆడపిల్లలు ఎట్లా ఉన్నారా, ఈ స్కూల్ ఎట్లా ఉందా అని చలించిపోయి నేను ఈరోజు ఆ రోజే నిర్ణయించుకున్నాను, ఎట్లా ఈ స్కూల్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని చేసి ఈరోజు కంప్లీట్ చేసి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. స్కూల్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ భాగ్యం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు నన్ను స్ఫూర్తిగా తీసుకుని ఇంకొంతమంది వచ్చి ఇంకొన్ని స్కూల్స్ బాగుపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
ఓకేనా?
అన్న, మీరు చెప్పండి ఫస్ట్, మీరు చెప్తే కాదు మాట్లాడతాను.
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజక ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్లో మన గవర్నమెంట్ స్కూల్లో నాగిరెడ్డి గారు దాతగా ముందుకొచ్చి బాత్రూమ్లు లేని ఈ స్కూల్కు ఆయన సొంత ఖర్చులతో సుమారు 6 నుంచి 7 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మోడల్గా మంచి బాత్రూమ్లను విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా కట్టించడం జరిగింది.
గట్టిగా.
ఇంత మంచి కార్యక్రమానికి ముందుకొచ్చిన నాగిరెడ్డి గారికి ముందు ప్రత్యేకంగా స్కూల్ విద్యార్థుల తరఫున, టీచర్స్ తరఫున, కాంగ్రెస్ పార్టీ డివిజన్ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎవరున్నా ముందుకు వస్తే కొంచెం గవర్నమెంట్ స్కూళ్ళకు ప్రభుత్వమే కాకుండా మనంతు మనం కూడా సహకారం చేస్తే స్కూళ్ళు బాగుంటాయి. ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా విద్యార్థులను తీర్చిదిద్దడానికి ఉపయోగం ఉంటుంది. విద్యార్థులు కూడా గవర్నమెంట్ స్కూల్ అన్న ఫీలింగ్ లేకుండా ప్రైవేట్ స్కూల్ లాగా మనము అన్ని విధాల సౌకర్యాలు ఇస్తే ఎక్కడైనా చదవడానికి ముందుకు వస్తారు. విద్యార్థుల్లో చాలా తెలివి ఉన్నా కూడా కొంతమంది అయ్యా మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం, వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారన్న ఫీలింగ్తో కూడా కొంచెం చదువును నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాంటిది కాకుండా టీచర్స్ కూడా శ్రద్ధ తీసుకొని మనకు గవర్నమెంట్ స్కూల్లోనే జాబులు, మన గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళకే గవర్నమెంట్ జాబులు వస్తాయని వాళ్ళకి చెప్పే విధంగా చెప్పి వాళ్ళని తీర్చిదిద్దాలని ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ను నేను ఒకసారి వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా నాగిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమం చేసినందుకు. ఇంకా ముందు ముందు కూడా నాగిరెడ్డి గారికి మంచి భవిష్యత్తు ఉంది, మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుభాష్ నగర్కి వచ్చిన ఎస్జిటిగా 2024 జూన్ వరకు ఇక్కడే పనిచేసిన దాదాపు 13 సంవత్సరాలు. ఇప్పుడు 2024 జూన్లో కుత్బుల్లాపూర్ పోయినా. అయితే కరోనా వచ్చిన తర్వాత మనకి టాయిలెట్స్ కూలగొట్టిండ్రు అనమాట. మన ఊరు మనబడి కింద సుభాష్ నగర్లో టాయిలెట్స్ కూలగొట్టిండ్రు. అప్పుడు గవర్నమెంట్ ఫండ్స్ సరిగ్గా ఇవ్వలేదు. ఆ బిల్డర్ కొంచెం కట్టేసి ఆపేసిండు. మేము 2 ఇయర్స్ టాయిలెట్స్ లేకోకుండానే మేము మా పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డాము.
మైక్ దగ్గర పెట్టుకోండి మేడం, మైక్ దగ్గర.
తర్వాత మేము సార్ వాళ్ళని అప్రోచ్ అయినాము. సార్ వాళ్ళు తిరిగిర్రు, మొత్తం అన్ని కాలనీలు గల్లీలు తిరిగిన తర్వాత మా సమస్యలు సార్ వాళ్ళు చెప్పుకున్నాము. సార్ వాళ్ళు ముందుకు వచ్చి మేము చేస్తామమ్మా అని చెప్పేసి మాకు వాళ్ళు చెప్పిన మాట ప్రకారం జూన్ ఓపెన్ అయ్యేటప్పటికల్లా టాయిలెట్స్ రెడీ చేసి స్కూల్కి అప్పచెప్పినందుకు మేము మా పాఠశాల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, మా పిల్లల తరఫున సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. నాగిరెడ్డి సార్ వాళ్ళ, హనుమంత సార్ వాళ్ళ ఆదేశాల మేరకు దాదాపు 7 లక్షలు ఖర్చు పెట్టి స్కూల్కి సీసీ కెమెరాలు ప్లస్ టాయిలెట్స్ కానీ వాళ్ళ ఓన్ డబ్బుతో కన్స్ట్రక్షన్ చేశారు పకడ్బందీగా. మేము వారికి ఎప్పుడు సదా ఆ బిల్డింగ్ ఉన్నన్ని రోజులు మా పిల్లలు సుభాష్ నగర్ వాసులు మేము స్టాఫ్ వాళ్ళకు రుణపడి ఉంటాము. నేను ఇప్పుడు 2000.